హాయ్ అండి, welcome back to my channel. Indra అలాగే స్వర ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. బాబీని కూడా ఇంట్లో వాళ్ళందరూ కూడా అనరాని మాటలు అంటూ ఉన్నారు. ఇంకా నేను అసలు అలాంటి మాటలన్నీ కూడా బాబీని అనేటట్టుగా చేయను. ఎందుకంటే బాబీ పేరు మీద ఆస్తుంది అంటే సుభద్ర పిన్నికి పరశురాం మామయ్యకి డబ్బులంటే తెగ పిచ్చి. వాళ్ళు బాబీ పేరు మీద ఆస్తుంటే బాబీని కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు, చాలా బాగా చూసుకుంటారు అని చెప్పేసి ఇంకా ఇంద్ర స్వర ఇద్దరు కలిసి లాయర్ దగ్గరికి వెళ్తారన్నమాట. అప్పటికి స్వర వద్దు వద్దు, ఆస్తి ఏం బాబీకి వద్దు, సన్నీకి రాసుకో ఇంద్ర అంటూ ఉన్నా సరే, అదేంటి స్వర అలా అంటావు, బాబీ సన్నీ ఇద్దరు నా కొడుకులే అని చెప్పేసి ఇంకా స్వరాన్ని తీసుకొని ఇంద్ర లాయర్ దగ్గరికి వెళ్తాడు కదా, తన ఆస్తిని ఇద్దరు కొడుకులకి సమానంగా రాసియాలి అని చెప్పేసి. ఇంకా అక్కడ అలా జరుగుతూ ఉంటే కైలా పుట్టినరోజు అని చెప్పేసి బాబీ గిఫ్ట్ కొనుక్కొని వచ్చి కైలాకి ఇస్తాడనమాట. అదేంటి కైలా, నీ పుట్టినరోజు అయితే నాకు చెప్పలేదేంటి అనేసి సన్నీ కోపడుతూ ఉంటే, అసలు నా పుట్టినరోజు నాకే గుర్తులేదు సన్నీ, బాబీకి గుర్తుంది, అదిరా ఫ్రెండ్షిప్ అంటే, బాబీ నిజంగా నాకు చాలా మంచి ఫ్రెండ్ అని చెప్పి పొగుడుతూ ఉంటే ఇంకా సన్నీ తట్టుకోలేక బాబీ ఇచ్చినటువంటి కైలాకి గిఫ్ట్ ఆ గిఫ్ట్ తీసుకొని విసిరేస్తాడు కదా. ఇంకా కైలా చాలా కోపడుతుంది. ఏంట్రా సన్నీ నువ్వు ఇలా తయారయ్యావు, బాబీ నాకు ఎంతో ప్రేమగా తీసుకొని వచ్చినటువంటి ఈ గిఫ్ట్ ఇలా చేసేస్తావా అని చెప్పి కైలా కోపడుతుంది. ఇంకా బాబీకి కూడా కోపం వస్తుంది. ఏంట్రా ఎంత పని చేసావు, నేను ఈ గిఫ్ట్ కొనటానికి బయటికి వెళ్తానంటే మా టీచర్ ఒప్పుకోకపోతే గోడ దూకి దొంగతనంగా వెళ్ళి కొనుక్కొని వచ్చానురా, నువ్వు ఇలా చేస్తావేంట్రా, అసలు ఇలా తయారయ్యావేంట్రా అనేసి సన్నీ కాలర్ పట్టుకుంటాడు. సన్నీ బాబీ కాలర్ పట్టుకొని ఇద్దరు కొట్టుకోబోతూ ఉంటే ఆ స్కూల్ దగ్గర ఉన్నటువంటి వాచ్మెన్ మొత్తానికి ఇద్దరికి గొడవ జరగకుండా విడగొడతాడు. ఇంకా సన్నీ లోపలికి స్కూల్ లోపలికి వెళ్ళిపోతాడు కదా. ఇంకా కైలా బాబీ మధ్య మాట మాట జరుగుతూ ఉంటుందన్నమాట. అప్పుడే బాబీ అంటాడు, కైలా సన్నిగాడు అన్న మాటలు ఏం పట్టించుకోమాకు అనేసి అంటూ ఉంటే, వాడంతేలే, వాడి గురించి నాకు తెలియదా ఏంటి, నువ్వేం బాధపడమాకు నువ్వు. ఇంకా అప్పుడే బాబీ కైలాతోటి, కైలా నీ పుట్టినరోజని ఇంటికి వెళ్ళిన వెంటనే అమ్మకి చెప్పు, అమ్మ చక్కగా బిర్యానీ చేస్తుంది నీకు, నీకు బిర్యానీ అంటే చాలా ఇష్టం, అమ్మ బిర్యానీ చాలా బాగా వండుతుంది కదా అని చెప్పి బాబీ కైలాకి చెప్తాడనమాట. ఇంకా కైలా సరే బాబీ, అయినా కూడా నువ్వు లేకుండా బిర్యానీలు నా పుట్టినరోజులు అవి ఎలా జరుపుకుంటాను అనుకుంటున్నావురా, నువ్వు ఎప్పుడైతే ఇంటికి వస్తావో అప్పుడే నాకు హ్యాపీ రా బాబు అని చెప్పేసి ఇంకా కైలా బాబీకి చెప్తూ ఉంటుంది. ఆ కింద పడిపోతుంది కదా గిఫ్ట్, సన్నీ పగల కొడతాడు కదా, ఆ గిఫ్ట్ని తీసుకొని కైలా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. చాలా బాగుందిరా గిఫ్ట్ డాషు, సరే నువ్వు జాగ్రత్తగా స్కూల్కి వెళ్ళు, నేను కూడా ఇంకా స్కూల్కి వెళ్తాను, బాయ్రా టైం అవుతుంది అని చెప్పేసి కైలా కిందే కొంచెం పగిలిపోయినటువంటి ఆ గిఫ్ట్ పట్టుకొని చాలా హ్యాపీగా చూసుకుంటూ తనైతే స్కూల్ లోపలికి వెళ్ళిపోబోతూ ఇంకా బాబీ అలాగే నిలబడి కైలా వైపు చూస్తూ ఉంటాడు కదా. ఏంటంటే ఇంకా ఏంటి ఇంకా కైలా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా నేను కూడా స్కూల్కి వెళ్ళాలి అనేసి అలాగే చూస్తూ ఉంటే కైలా లోపలికి వెళ్ళినట్టుగా వెళ్ళి గబగబా పరిగెత్తుకుంటూ మళ్ళీ బాబీ దగ్గరికి వస్తుందన్నమాట. బాబీ దగ్గరికి వచ్చేసి, ఏంట్రా డాషు నాతేమన్నా చెప్పాలనుకుంటున్నావా ఏంటి అలా చూస్తూ ఉన్నావు అని చెప్పి కైలా బాబీతో అంటే బాబీ అంటాడు, ఏం లేదు కైలా, నీతో నేనేం చెప్పాలనుకోవట్లేదు. ఎందుకంటే నువ్వు మన మన ఇద్దరం ఇంట్లో ఉండేటప్పుడు ఎంత సంతోషంగా ఆడుకునే వాళ్ళం, అప్పుడు నీ మొహంలో ఎంత అందమైన నవ్వు కనపడేది, ఎంతో సంతోషంగా ఉండేదానివి కదా. ఆ నవ్వు ఈ రోజు నీ మొహంలో చూశాను, అందుకే అలా చూస్తూ ఉన్నాను అని బాబీ కైలాతో చెప్తూ ఉంటే కైలా అంటూ ఉంటుంది, అవునారా డాషు, అంతా కూడా నువ్వు ఇచ్చినటువంటి ఈ గిఫ్ట్ చూసుకోవటం వల్లేనేమో నీకు అలా అనిపిస్తుంది, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. సరే ఇంకా నేను క్లాస్కి వెళ్తాను, నువ్వు కూడా జాగ్రత్తగా వెళ్ళు, చెప్తున్నాను విను, జాగ్రత్తగా వెళ్ళాలి అనగానే సరే కైలా నేను వెళ్ళొస్తాను అనేసి బాబీ బాబీ స్కూల్కి, కైలా కైలా స్కూల్కి ఇద్దరు కూడా అలా వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. ఇంకా ఇంద్ర అలాగే స్వర మొత్తానికి లాయర్ దగ్గరికి చేరుకుంటారు. ఇంకా లాయర్ గారి దగ్గరికి వచ్చి ఇంద్ర స్వర కూర్చుంటారు. చెప్పండి ఇంద్ర గారు, మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారు అనగానే, సారీ లాయర్ గారు, మీకు ఏదో వేరే పని ఉందన్నారు, పాపం నా కోసం మీ పని అంతా ఆపుకున్నారు కదా అనేసి అంటూ ఉంటే, ఇంకా పర్వాలేదు ఇంద్ర గారు, మీరు చాలా ఇంపార్టెంట్ అయితే కానీ అలా మాట్లాడరు, నన్ను ఆపరు కదా, కాబట్టి ఏం పర్వాలేదు, చెప్పండి ఇప్పుడు మీ ఆస్తిని ఏ విధంగా రాసి ఇవ్వాలనుకుంటున్నారు, ఎవరెవరికి రాసి ఇవ్వాలనుకుంటున్నారు అనగానే, నేను కొంచెం మీకు పర్సనల్గా చెప్పాలనుకుంటున్నాను లాయర్ గారు అనగానే, లాయర్ దగ్గర ఉన్నటువంటి అసిస్టెంట్ లాయర్ని కూడా లాయర్ గారు బయటికి వెళ్ళు కాసేపు అనగానే అసిస్టెంట్ లాయర్ బయటికి వెళ్ళిపోతాడనమాట. ఇంకా అప్పుడు ఇంద్ర చెప్తూ ఉంటాడు, లాయర్ రాసుకుంటూ ఉంటాడు. అసలు వీళ్ళు ఏ లాయర్ దగ్గరికి వెళ్ళారు, ఆస్తి ఏ విధంగా రాస్తున్నారు, ఇదంతా చూసిరారా అని చెప్పేసి ఇంకా పరశురాముని పంపిస్తుంది సుభద్ర. ఆ విషయము ఇంద్రాకి స్వరాకి తెలియదన్నమాట. ఇంకా వెనకాలే పరశురాం వస్తాడు. కిటికీలో నుంచి ఆ లాయర్ తోటి మాట్లాడుతున్నటువంటి ఇంద్ర స్వర మాటలన్నీ కూడా వినాలి అని కిటికీ దగ్గర నిలబడి పరశురాం చూస్తూ ఉంటాడనమాట. ఇంకా ఇంద్ర ఎవరెవరికి వాటాలు, ఎన్ని వాటాలు, ఎవరెవరికి ఏం రాయాలి, ఇదంతా కూడా వివరంగా లాయర్ గారికి చెప్తూ ఉంటే స్వర మటుకు అప్పుడు దాకా బాధగా ఉండి అప్పుడే కొంచెం సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా ఈ పరశురామేమో కిటికీ దగ్గర చెవు అటు తిప్పి ఇటు తిప్పి, అబ్బా ఈ ఇంద్ర స్వర ఆ లాయర్తో ఏం మాట్లాడుతున్నారు, అసలు ఏమీ వినపడట్లేదు, ఇప్పుడు నాకేం వినపడట్లేదు, ఏమీ అర్థం కాలేదంటే ఇంట్లో అక్కుంది కదా, ఏ ఊరుకోదు, నన్ను చంపేస్తుంది, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పేసి ఓ కంగారు పడిపోతూ ఉంటాడు. మొత్తానికి ఇంద్ర లాయర్ గారికి చెప్పాల్సిందంతా చెప్తాడు. లాయర్ గారు రాసేసుకొని, ఇదిగోండి ఇంద్ర గారు, మీరు చెప్పినట్టుగానే వీలునామా రెడీ చేపించాను, దీని మీద సంతకం పెట్టండి, ఆ కాగితాలన్నీ కూడా నేను రెండు రోజుల్లో రెడీ చేపిచ్చేసి మీ ఇంటికి పంపించేస్తాను, ఓకేనా సార్ అనగానే ఆ ఓకే ఓకే అనేసి ఇంద్ర స్వర అక్కడి నుంచి బయలుదేరతారు లాయర్ గారికి thank you చెప్పుకొని. ఇంకా ఈలోపే పరశురాం కూడా ఆ కిటికీ దగ్గర నుంచి వెనక్కి వస్తూ, అబ్బా వీళ్ళు ఏం చెప్పారో ఏమీ అర్థం కావట్లేదు, వీళ్ళు ఏం చెప్పుంటారు అని చెప్పేసి అనుకుంటూ ఇలా తిరిగి వచ్చేలోపు ఈ అసిస్టెంట్ లాయర్ చూస్తాడనమాట. ఓయ్ ఎవరు నువ్వు, ఏంటి ఆ కిటికీలో నుంచి వస్తున్నావు అనేసి అనగానే, నువ్వు ఊరుకోవయ్యా ఊరుకో, ఇదిగో ఇప్పటి నుంచి ఈ పదివేల రూపాయలు నీదే. ఆ లోపల లాయర్ గారికి ఆ వచ్చే మనుషులిద్దరు కూడా ఏం చెప్పారు, ఆస్తులు ఎవరి పేరు మీద ఎంత రాశారో అవి ఆ విషయాలు నాకు కావాలి అనగానే, అంత రిస్క్ ఈ పదివేల కోసం నేను చేయలేను, ఇదిగో నీ పదివేలు నువ్వు తీసుకో, నేను ఆ పనులు చేయను అని చెప్పేసి అసిస్టెంట్ లాయర్ తిరిగి ఆ పదివేల రూపాయల డబ్బులు పరశురాముకి ఇచ్చేస్తాడనమాట. అప్పుడు పరశురాము, నీకు పది లక్షలు ఇస్తాను, కాకపోతే ఆస్తి ఎవరి పేరు మీద రాశారు ఏంటి కనుక్కొని రేపటికల్లా నాకు విషయం చెప్పాలి సరేనా అని చెప్పేసి ఇంకా అసిస్టెంట్ లాయర్ ఫోన్ నెంబరు అతని పేరు తీసుకొని అతని అకౌంట్ నెంబరు కూడా తీసుకొని ఇంకా పరశురాం చెప్తూ ఉంటాడు, జాగ్రత్తగా విను, నాకు త్వరగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనేసి ఇంకా ఇద్దరు మాట్లాడుకుంటారు. పరశురాం చేయాల్సిన పని చేసేసి తిరిగి ఇంటికి బయలుదేరతాడు. అసిస్టెంట్ లాయర్ ఎవరైనా చూసారా అనేసి అటు ఇటు చూసి అతను కూడా అతను పని మీద అతను వెళ్ళిపోతాడనమాట. ఇంక ఇక్కడ ఇదంతా జరుగుతూ ఉంటే ఇంక ఇంటి దగ్గరికి పరశురాము ఇంద్రా స్వర కంటే ముందే వచ్చేసి వాళ్ళ అక్క సుభద్రకి జరిగిందంతా చెప్తూ ఉంటాడు. అక్క ఒట్టేసి చెప్తున్నా, అసలు ఆ ఇంద్రా స్వర ఆ లాయర్ తోటి ఏం మాట్లాడారో నాకు ఒక్క అక్షరం కూడా వినపడలేదక్క. అసలు వాళ్ళు ఎంత దీర్ఘంగా కూర్చొని అక్కడ ఎవరూ లేకుండా ఆ లాయర్కి అసిస్టెంట్ ఉంటాడు కదా అతన్ని కూడా బయటికి పంపించి మరీ వీలునామా రాపిచ్చాడు అక్కో అనేసి పరశురాం రాగాలు తీస్తూ ఉంటే అప్పుడే సుభద్ర అంటూ ఉంటుంది, ఒరేయ్ వాడు ఎలాగా లాయర్కి ఆస్తులు పంపకాలు చెప్పాడు, ఇదంతా కూడా నిన్ను చూసి రమ్మనలేదురా విని రమ్మన్నాను. ఇప్పుడు మనకు తెలిసినంత వరకు వాడు ఎస్ఆర్నికి రాస్తాడు కొడుకు కాబట్టి, ఇంకా స్వరా పేరు మీద రాస్తాడు, ఆ బాబీ పేరు మీద కూడా రాస్తున్నాడు. ఇప్పుడు ఎటు తిరిగి మనకు వచ్చేది బొచ్చేరా మన చేతికి, అసలు ఎవడికి ఎంత రాశాడు ఏమేం రాశాడు ఇదంతా కనుక్కురారా అంటే ఇలా జరిగిందక్క అలా జరిగిందక్క ఏం కనపడలేదక్క అని చెప్తావేంట్రా నాయనా అనేసి అంటూ ఉంటే అక్క అందుకే అక్కడ అసిస్టెంట్ లాయర్ ఒకడు ఉంటే వాడికి పదివేల రూపాయలు డబ్బులు ఇచ్చి మీ అక్కడ ఏం జరిగింది, ఆస్తి పంపకాలు ఏ విధంగా వీలునామా రాశారు అవన్నీ కనుక్కోమని చెప్పి నేను ఒక మనిషిని పెట్టుకున్నానక్క, ఆ మనిషి మనకి త్వరలోనే ఇన్ఫర్మేషన్ ఇస్తాడు అనేసి పరశురామ్ సుభద్రకి చెప్తూ ఉంటాడు. అప్పుడే సుభద్ర అంటూ ఉంటుంది, ఆ లాయర్ ఇంకా బతకూడదురా, లాయర్ చనిపోవటానికి రేపే ముహూర్తం పెట్టించు అనేసి ఇంకా సుభద్ర గట్టిగా నిర్ణయం తీసుకుని పరశురామ్కి చెప్తే పరశురామ్ అంటూ ఉంటాడు, ఏంటక్క నువ్వు ఇలా తయారయ్యావు, ఎంతమందిని చంపుకుంటూ పోతావక్క, అసలు మనం చేసేది తప్పక్క, మనం చంపామని తెలిస్తే మనల్ని బతకనిస్తారా అనగానే, అదేరా నేను చెప్పేది, వాడిని చంపాలి, కాకపోతే మనం చంపామని చెప్పి ఎవరికి డౌట్ రాకూడదు, ఆ లాయర్ వీలునామా రెడీ చేసేలోపే వాడు చచ్చిపోవాలి, ఆ పని మీద ఉండు అని చెప్పేసి పరశురాంకి సుభద్ర ఆ పని అప్పచెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా పరశురాము సుభద్ర మాట్లాడుకుంటూ ఉండేలోపే ఇంటి ముందు కార్ సౌండ్ అవుతుంది. ఇంకేముంది, చక్కగా స్వర ఇంద్ర ఇద్దరు మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఇంటి లోపలికి వస్తూ ఉంటారనమాట. వచ్చి వాళ్ళు పైకి వెళ్ళబోతూ ఉంటే సుభద్ర ఇంద్ర వైపు ఉరుమురిమి ఉరుమురిమి చూస్తూ ఉంటుంది. ఇంకా ఇంద్ర డాబా పైకి మెట్లు ఎక్కబోతూ సుభద్ర దగ్గరికి వచ్చి, ఏంటి పిన్ని అంత కోపంగా ఉరుమురిమి నా వైపు చూస్తున్నావు, ఏం జరిగింది? నీకు చెప్పే కదా మేము లాయర్ దగ్గరికి వెళ్ళింది, ఇవాళ ఆస్తి నా కొడుకులిద్దరి పేరు మీద పెడుతున్నాను, వీలునామా రెడీ చేపించడానికి లాయర్ దగ్గరికి వెళ్తున్నాను అనేసి ముందుగా మీకు ఒక మాట చెప్పే వెళ్తున్నాను కదా, మరి ఎందుకు మీకు అంత కోపం వచ్చింది, ఎందుకు మీరు నా మా ఇద్దరిని అలా చూస్తున్నారు అనేసి అనగానే, ఏం లేదు ఇంద్ర, లాయర్ దగ్గరికి వెళ్తానన్నావు, నువ్వు ఆస్తులు రాసిస్తానన్నావు, ఎవరికి రాసిచ్చావో ఎంతెంత రాసిచ్చావో అదంతా మాకు తెలియదు, కాకపోతే ఒక్క మాట చెప్తున్నాను విను, ఆ ఆస్తి ఎవరికైనా సన్నీకి అంటే నీ కొడుక్కి రాసిస్తారు కానీ అనాథలకు ఎలా రాసిస్తారు అని చెప్పేసి సుభద్ర అడుగుతూ ఉంటే అప్పటికి ఆ మాట స్వరాకి అర్థమవుతుందన్నమాట. కానీ ఇంద్ర అంటూ ఉంటాడు, ఇక్కడ అనాథలు ఎవరున్నారక్క, ఇంద్రాకి తో ఇంద్ర నేను ఇంద్ర అనే నేను నేను స్వరాన్ని పెళ్లి చేసుకున్నాను అంటే నేను స్వరాకి భర్తని, స్వరాకి ఇద్దరు కొడుకులు ఉన్నారు బాబీ సన్నీ, అలాగే బాబీకి తండ్రినైనటువంటి నేను స్వర అలాగే సన్నీ అనే తమ్ముడు ముగ్గురు ఉన్నారు, ఇక్కడ అనాథలు ఎవరున్నారో నాకేం అర్థం కావట్లేదు, నీకు తెలిస్తే నువ్వు చెప్పక్క అనేసి అనగానే, ఏంట్రా మరి ఇలా మాట్లాడుతున్నావు, స్వర పక్కనుంటే నీకేం మాట్లాడేది తెలియదు అసలు ముందు, అంతేలే అయినోళ్ళ కంటే కూడా బయటోళ్ళు ఎక్కువైపోయారు కదా నీకు అని చెప్పేసి ఇంకా సుభద్ర ఇంద్ర మీద కోపడుతూ ఉంటే అప్పుడే ఇంద్ర అంటూ ఉంటాడు, పిన్ని నీకు ఒకటికి వంద సార్లు చెప్తున్నాను విను, ఎవరూ లేరు ఎవరూ లేరు అనేసి స్వరా గురించి అలా మాట్లాడు మాకు, స్వరాకి నేనున్నాను, స్వరాకి ఇద్దరు కొడుకులు ఉన్నారు, బాబీకి కూడా సన్నీ అనే తమ్ముడున్నాడు, ఇంకా వాడు అనాథ ఎందుకు అవుతాడక్క, అసలు ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా పిన్ని నీకు అని చెప్పేసి ఇంకా ఇంద్ర కోప్పడుతూ ఉంటాడు సుభద్ర మీద. ఇంకా అప్పుడే సుభద్ర అంటూ ఉంటుంది, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, కాకపోతే నువ్వు చేసింది నాకేం నచ్చలేదు, ఎవరైనా సరే తండ్రి ఆస్తి కొడుక్కి రావాలని చూసుకుంటారు, కాకపోతే నువ్వు ఎవరెవరికి రాసిస్తున్నావో అసలు ఎందుకు ఈ పనులన్నీ చేపిస్తున్నావో, నీ చేత ఎవరు చేపిస్తున్నారో అదంతా నాకు తెలియదు అనుకుంటున్నావా అని చెప్పేసి సుభద్ర కోపంగా ఇంద్ర వైపు చూసి మాట్లాడుతూ ఉంటే అప్పుడే ఇంద్ర అంటూ ఉంటాడు, నా ఇష్టం, నా ఆస్తి, నేను కష్టపడి సంపాదించుకున్నాను, మా నాన్న నుంచి వచ్చిన ఆస్తి మీ ఇద్దరు కూతుర్లకి సమానంగా రాసి ఇచ్చేశాను, నేను చిల్లిగవ్వ కూడా తీసుకోలేదు, ఇదే మాట పదిసార్లు చెప్పాను అవునా కాదా అనేసి అంటూ ఉంటే ఇంకా సుభద్ర పరశురాం ఏమీ మాట్లాడరు అనమాట. ఇంకా అప్పుడే ఇంద్ర అంటూ ఉంటాడు, నా ఆస్తి నా ఇష్టం వచ్చినట్టుగా నా ఇద్దరు కొడుకుల కోసం రాసి ఇచ్చేశాను, మీకు దాంట్లో అసలు డౌట్ ఏంటి, మీకే కాబట్టి నా ఆస్తి ఎవరికి రాసిస్తాను అదంతా మీకు అనవసరం, అర్థమైందని అనుకుంటున్నాను పిన్ని, కాకపోతే ఒక్క మాట మాట్లాడుతున్నాను విను, ఈసారి బాబీని కానీ స్వరాన్ని కానీ అనాథని కానీ నోటికొచ్చినట్టుగానే మాట్లాడితే నేను ఊరుకునేదే లేదు అని చెప్పేసి రా స్వర వెళ్దామని స్వరాన్ని పట్టుకొని మొత్తానికి తన రూమ్కి అయితే వెళ్ళిపోతాడనమాట. ఇంకా సుభద్ర పరశురాం ఇద్దరు కూడా అలాగే ఉరుమురుము చూస్తూ ఉంటారు. ఇంట్లో ఇంకా స్వర ఏడుస్తూ ఉంటుంది. ఇంద్ర ఓదారుస్తూ ఉంటాడు. ఎందుకు స్వర, వాళ్ళు ఎప్పుడు అలాంటి మాటలే మాట్లాడతారని నీకు తెలుసు కదా, అలాంటిది వాళ్ళ మాటలు తలుచుకొని తలుచుకొని బాధపడి ఏం లాభం చెప్పు. ఇప్పుడు వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు ఏంటి అనేది నీకు తెలుసు, నాకు తెలుసు. ఒక్క మాట చెప్తున్నాను చూడు స్వర, వీళ్ళందరి ముందు మనం ప్రశాంతంగా బతకలేము. అదే కాకుండా వీళ్ళందరూ కలిసి సన్నిగాడి మనసు మార్చేస్తున్నారు. సన్నీ ఇదివరకు నేను చెప్పిన మాటే వేదంగా వినేవాడు, నేను ఏది చెప్పినా చేసేవాడు, అలాగే నాకు తెలియకుండా ఏ పని చేసేవాడు కాదు, ఒక్క మాట కూడా మాట్లాడేవాడు కాదు. అలాంటిది వాడు ఇల్లు వదిలి వెళ్ళిపోవటము, పెద్ద పెద్ద మాటలు మాట్లాడటము, వాడికి వాడు స్వయం నిర్ణయాలు తీసుకోవటము, వాడి వయసు ఎంత, వాడు ఇక్కడే కాని ఉంటే ఇంకా ఈ సుభద్ర పిన్ని వాళ్ళు వాడిని పూర్తిగా పాడు చేసేస్తారని నాకు భయంగా ఉంది స్వర. కాబట్టి సన్నీని బాబీని ప్రశాంతమైన వాతావరణంలో పెంచాలనుకుంటున్నాను. వాళ్ళని సొంత అన్న తమ్ముళ్లాగా కలిసి ఉండేటట్టుగా చెయ్యాలి అనుకుంటున్నాను. అలా చెయ్యాలి అనుకుంటే వీళ్ళందరి మధ్యలో ఈ ఇంట్లో కుదరదు. కాబట్టి నీకు విషయం చెప్తాను విను స్వర, ఫారెన్ నుంచి నా ఫ్రెండ్ వస్తున్నాడు. ఈ బిజినెస్లన్నీ కూడా వాడికి అప్పచెప్పేసి, వాడిని పార్ట్నర్ని చేసుకొని వాడికి అప్పచెప్పేసి ఎక్కడైనా సరే మనం దూరంగా వెళ్ళిపోయి ప్రశాంతంగా ఈ జనాల మధ్యలో లేకుండా హ్యాపీగా ప్రశాంతమైన లైఫ్ గడపాలని అనుకుంటున్నాను స్వర. మరి నీ ఉద్దేశం ఏంటి అనేసి అనగానే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలా అని చెప్పేసి స్వర డైలాగు వేస్తుందన్నమాట. అప్పుడే ఇంద్ర అంటూ ఉంటాడు, మనం ఎక్కడున్నా సరే ప్రశాంతంగా సంతోషంగా ఒకరికొకరు బతకాలి కదా, మన ఇద్దరం మనకి ఇద్దరు పిల్లలు, మన నలుగురం హ్యాపీగా ఎక్కడైనా హ్యాపీగా బతికేద్దాం, ఈ జనాల మధ్య వద్దు స్వర, నా మాట విను అనేసి అనగానే ఇంకా స్వర గట్టిగా ఇంద్రాన్ని హగ్ చేసుకుని, నేను ఏ జన్మలో ఏ పాపం చేశానో ఈ జన్మలో మూడు జన్మలకు సరిపడే అంత కష్టాలు పడ్డాను, అన్ని కన్నీరు కార్చాను ఇంద్ర. కాకపోతే దేవుడు ఇప్పటికి దయతలిచి ఇంకా ఇలాంటి మంచి వ్యక్తిని మాకు పరిచయం అయ్యేటట్టు చేశాడు. నాకు ఇంక ఇప్పటి నుంచి సంతోషాలు ఇచ్చే మనిషిని నాకు తోడుగా చేశాడు. నువ్వు ఏది చెప్తే అదే ఇంద్ర, ఎందుకంటే మనం ప్రశాంతంగా ఉండాలి, మన పిల్లల మైండ్ సెట్లు బాగుండాలి, వాళ్ళు ఒకరినొకరు అర్థం చేసుకొని వాళ్ళు ప్రశాంతంగా సొంత అన్నతమ్ముళ్ళాగా కలిసి ఉండాలి. నేను కోరుకుంటుంది కూడా అదే ఇంద్ర, నువ్వు చెప్పినట్టుగా మనం ఇంట్లో ఉన్నన్ని రోజులు అదంతా జరగదు. కాబట్టి పిల్లల్ని మనం మంచిగా పెంచుకోవాలి, ప్రశాంతంగా చూసుకోవాలి అనేసి ఇంద్ర స్వర ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ బయట నుంచి ఈ తిను వింటుంది అనేసి అస్సలు తెలియదు అన్నమాట. అంటే ఇంద్ర వాళ్ళ పిన్నుంది కదా సుభద్ర, ఆవిడ బయటే కిటికీలో నుంచి వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారా, ఆస్తి ఎవరికైనా రాసిచ్చింది బయటికి అనుకుంటారా అని చెప్పేసి ఇంకా అక్కడే నిలబడి చూస్తూ ఉంటుంది కదా. ఇంకా ఇంద్ర అన్న మాటలకి ఇంకా సుభద్రకి చాలా కోపం వస్తుందన్నమాట. వచ్చి వీడేం చేస్తున్నాడు అసలు, వీడికి పని మైండ్ పని చేస్తుందా అనేసి గబగబా పరశురాం దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళు ఊటీకి వెళ్తారంట, వాళ్ళని అక్కడే లేపేయాలి అనేసి ప్లాన్ చేస్తారు.